Friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన recipe ఏంటంటే beetroot fry. సో ఈ beetroot fry అయితే చాలా సింపుల్ వేలో చేసేయచ్చండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా tasty tasty గా beetroot fry అయితే చేసేయచ్చు అనమాట. చిటికెలో చేసే beetroot fry. Beetroot వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి కదండి. సో మనందరికీ తెలిసిన విధంగా సో బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతుంది, హార్మోన్లు ఇన్బ్యాలెన్స్ని మనకి తగ్గించడానికి యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా మన health బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ beetroot fry వల్ల. సో యాక్చువల్గా చాలా మంది beetroot fry అంటే ఇష్టపడరు, కానీ ఈ సింపుల్ వేలో చేశారంటే చాలా ఇష్టపడైతే తింటారండి. సో అయితే ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి, let start. Beetroot ఫ్రైకి ముందుగా అయితే నేను ఇక్కడ పీల్ తీసుకొని ఒక హాఫ్ కేజీ beetroot అయితే తీసుకున్నానండి. ఓకేనా, fresh గా ఉన్న beetroot ని ఒక్కసారి పీల్ తీసేసి ఒకసారి శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు మనం తురుముకోవాలి ఈ beetroot ని. beetroot ని మనం తురిమేటప్పుడు మీకు ఏ హోల్స్ లో కావాలంటే చిన్న హోల్స్ లో అయితే చిన్నగా, పెద్ద హోల్స్ లో అయితే కొంచెం మీడియం సైజ్ గా తురుముకోవచ్చు అనమాట. ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ హోల్స్ తో మీరు beetroot ని తురుముకోండి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మొత్తం మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలా తురిమి ఈ తురుముని పక్కన పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు beetroot ని fry చేసుకోవడానికి ఒక కడాయిని అయితే మన గ్యాస్ మీద పెట్టుకోవాలి. సో కొంచెం ప్యాన్ వేడైన తర్వాత three tablespoon of oil అయితే వేసుకోవాలండి. సో ఇది కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. ఆ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేస్తున్నాను. ఆవాలు జీలకర్రతో పాటే మనం వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు అయితే వేసేస్తున్నానండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అయితే వేసుకోవాలన్నమాట. బాగా ఒకసారి అయితే మీడియం ఫ్లేమ్ లో మనం అయితే చిటపట్లాడేదాకా మనం fry చేయాలండి. ఓకేనా, ఇలా మొత్తం అన్ని కలుపుకొని సో ఆవాలు అవి చిటపట్లాడాలన్నమాట. చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి ఒక రెండు మాత్రం వేసుకోండి. ఇలా మధ్యలో కట్ చేసుకొని ఎండుమిర్చి అయితే వేసేసుకోండి. చిటపట్లాడి కొంచెం fry అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ఒక ఫోర్ పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకొని అయితే నిలువుగా కట్ చేసుకుని వేసేసుకోండి. సో ఈ పచ్చిమిర్చి అన్ని కొంచెం బాగా fry చేసి కొంచెం fry అవ్వాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ పచ్చిమిర్చి fry అయిన తర్వాత ఇప్పుడైతే మనం నిలువుగా కట్ చేసుకున్న ఒక టూ ఆనియన్స్, నిలువుగా కట్ చేసుకుంటేనే beetroot fry లైక్ బాగుంటాయండి. సో నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ దాంతోపాటు కరివేపాకు వేసేసుకుందాం, రెండు కలిపి ఒకేసారి. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇవన్నీ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకొని మనమైతే fry చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే ఇవి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోతాయండి. సో మధ్యలో కలుపుతూ fry చేసుకోవాలన్నమాట. సో that రెండు వైపులా బాగా fry అవుతాయి. సో ఇప్పుడైతే ఒక రెండు స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర అవైలబుల్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు అనమాట. సో ఈ నెయ్యి వేయడం వల్ల మన beetroot fry కి యాడ్ ఆన్ టేస్ట్ ఫ్లేవర్ అదుర్స్ అనుకోండి. సో అంత బాగుంటుంది ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల. మన నెయ్యిలో మంచి ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. మనం అది కరగబెట్టే కొద్దీ మంచి ఫ్యాట్స్ అనేటివి రిలీజ్ అవుతాయండి. సో మనం వాడే వంట నూనెతో కంపేర్ చేస్తే
నెయ్యిలోనే మంచి ఫ్యాట్స్ ఉంటాయండి. మన health కి నెయ్యి అనేది మంచిదే అండి. సో గుడ్ ఫ్యాట్స్ వల్ల. సో చాలా మంది యాక్చువల్గా అపోహలు ఉన్నాయి కానీ నెయ్యి తినడం వల్ల లావ్ అవుతారు, ఎక్కువ తినకూడదు అని. లిమిటెడ్ గా తింటే దాంట్లో ఉన్న గుడ్ ఫ్యాట్స్ మన health కి చాలా మంచిదన్నమాట, మనం తినే రెగ్యులర్ ఆయిల్స్ కన్నా.
సో ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మధ్య మధ్యలో fry చేస్తూ మనం fry అయితే చేయాలండి. ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే మన ఆనియన్స్ అయితే fry అయిపోయాయి. ఇప్పుడైతే తగినంత సాల్ట్ వేసుకుందాం. నేనైతే ఒక two tablespoon of salt అయితే వేసేస్తున్నానండి. సో ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో కారం ఒక టీ టేబుల్ స్పూన్ అయితే వేసేస్తున్నాను అనమాట. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా, చూసుకొని కారం వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ అయితే ఎనఫ్ అనమాట. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఒక టూ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు అనమాట. పసుపు ఉప్పు కారం అంతా కలిసేట్టుగా ఒక్కసారి అయితే చక్కగా కలుపుకుందామండి. ఓకేనా? సో ఒక టూ మినిట్స్ fry చేస్తే సరిపోతుంది. సో ఒక ఫుల్ వెల్లుల్లి గడ్డ తీసుకొని ఇలా గచ్చపచ్చగా కొట్టుకొని అయితే వేసేస్తున్నానండి. వేసుకున్న తర్వాత ఇది కూడా ఒకసారి చక్కగా కలిసేలాగైతే కలిపేసుకుందాం. స్టార్టింగ్ లో త్రీ టేబుల్ స్పూన్స్ వేసాం కదండి ఆయిల్, మళ్ళీ ఒక త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసేస్తున్నాను. సో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట ఈ fry లోకి, అప్పుడే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో నేను ఒక three tablespoon of oil అయితే వేసి అంతా కలిసేలాగా ఒక టూ మినిట్స్ అయితే fry చేస్తున్నాను అనమాట. సో ఇలా ఆల్మోస్ట్ బాగా గోల్డెన్ కలర్ లోకి టర్న్ అయిపోయింది. మన పచ్చిమిర్చి అన్ని బాగా fry అయిపోయాయి, ఆనియన్స్ అన్ని. సో ఇప్పుడు మనం తురిమి పక్కన పెట్టుకున్న beetroot ని అయితే ఇందులో వేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకొని అంతా కలిసేలాగైతే ఒక్కసారి అయితే fry అయితే చేసుకోవాలన్నమాట. సో ఇలా చక్కగా అంతా అయితే కలుపుకుందామండి. ఓకేనా? ఇలా కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ లో ఒక టెన్ మినిట్స్ fry అయితే చాలండి, మన beetroot fry అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్ టచ్ అప్స్ బాగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసి ఒక్కసారి అంతా కలిసేలాగా fry చేసుకుందాం. అంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్ గా అయితే మన beetroot fry అయితే రెడీ అయిపోయింది. చూసారా? So tasty tasty and very simple, ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకునే beetroot fry మీరు ఈ పద్ధతిలో చేశారంటే ట్రస్ట్ మీ, అసలు beetroot ఇష్టం లేని వాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారనమాట. ఈ beetroot fry పూరీలోకైనా, చపాతీలోకైనా, ఆర్ వేడి వేడి రైస్ లోకైనా, సో దోశలోకైనా చాలా బాగుంటుందండి. సో ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని తింటే ఇంకా సూపర్ అన్నమాట, అంత బాగుంటుందండి ఈ beetroot.
అయితే మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. ఆర్ ఇమేజ్ are picture ని కూడా అప్లోడ్ చేయండి, మీకు ఎలా కుదిరిందో. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది మాకు చాలా ఇన్స్పిరేషన్ గా ఆర్ సపోర్ట్ గా ఉంటది అనమాట. So simple and quick recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి.
So thank you so much. Bye bye. Subscribe for more.